తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నిజాం రజాకార్లతో వీరోచితంగా పోరాడిన వీరనారిమణి చాకలి ఐలమ్మ జయంతిని siddipet జిల్లా కేంద్రంలో జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional collector Srinivas Reddy, municipal chairperson Manjula Rajanarsu పాల్గొని సుడా పార్కులో చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో తెలంగాణను పాలించిన నిజాం రాజులు రజాకార్లను అడ్డుపెట్టుకుని తమ భూములు స్వాధీనం చేసుకోవాలని చూసినప్పుడు చాకలి ఐలమ్మ వారిని ఎదిరించి తన భూమిని కాపాడుకుందన్నారు.
తెలంగాణ వీరవనిత భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం సాయుధ పోరాటం చేసి బానిస సంఖ్యలను తెంచి పోరాటం ఎట్లో తెలియజేసిన మన చాకలి, మన తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తి ఎంతో చాలా గొప్పది. ఆమెను ఆదర్శంగా తీసుకొని మన సామాన్యులు అసలు భూ సామాన్యులు ఎలా ధైర్యం ధైర్యం చెప్పి ప్రపంచంలోనే అతి ఒక ఖ్యాతి తెలియజేసి మన తెలంగాణ నుండి ఒక గౌరవంగా ఇలాంటి ఒక వీరవనిత ఉండడం మనకు చాలా, ఇలాంటి గొప్ప వ్యక్తి మన ద్వారా ఇట్లా చేయడం అనేది చాలా సంతోషకరంగా, చాలా వ్యక్తిత్వంగా చాలా కృతజ్ఞత తెలియజేసి మన అందరికీ కూడా స్ఫూర్తినిస్తూ ప్రతి ఒక్కరం కూడా రాబోయే రోజులలో కూడా మనం కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ప్రతిదీ ఏదైనా జరిగి ఏ విషయంలో అయినా కానీ ముందుండి మనం ప్రతి ప్రోగ్రాంలో పాల్గొని అందరం విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరం ప్రతి కార్యక్రమంలో పాలు పంచుకున్న మన ఇక్కడికి వచ్చిన సోదరులు సోదరులందరికీ కూడా.
మన తొలి దశ ఉద్యమంలో పూర్తిగా తెలియకపోయినా తొలి దశ తెలంగాణ ఉద్యమ చివరి అంటే ఘట్టాలు కూడా, అంటే దానికి చరిత్రలో ఒకటి దేనికైనా ఒక బాయిలింగ్ పాయింట్ ఉంటుంది. భారతదేశ చరిత్రలో చూస్తే మనకు సిపాయిల విప్లవం పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదలైతే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో దాదాపు వంద సంవత్సరాల చరిత్ర అట్లా. నేను పంతొమ్మిది వందల అరవై ఆరులో పుట్టాను. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతంలో కూడా సవారి కచ్చరం ముందర ఒక చాకలతను ఉరికి ఉరకాలి. ఒక దొర వస్తున్నాడు అంటే ఆ దొర యొక్క చాకలి కచ్చరం ముందట సవారీ కచ్చరం, దాని కచ్చరం అంటారు. మరి మీ మన భాష ఇక్కడ కచ్చరం, ఎడ్ల బండ, మరి తమరు ఏమంటారో మాకు తెలియదు కానీ కచ్చరం. ఆ కచ్చరం ముందట ఉరకాలి. ఏడవ తరగతి చదువుతున్నాను, నాకు అప్పుడు అర్థం కాలే ఎందుకు ఉరుకుతున్నారు. ఉరక ఆయన అంటే మామూలుగా ఉరకట్లేదండి, కచ్చరము సవారీ కచ్చరం స్పీడ్ ఎక్కువ ఉంటుంది. ఉట్టి ఎడ్ల బండి వేగం వేరు, సవారీ కచరం ఎడ్ల బండి వేరు, అది కూడా చెప్పులు లేకుండా ఉరకాల. అణగారిన వర్గాలు ఏంటిది, పీడిత వర్గాలు ఏంటిది. కానీ తర్వాత చాలా తొందరలోనే ఈ పారిశ్రామిక విప్లవాలు, ఉత్పత్తి పెరగడాలు, రకరకాల IT విప్లవాలు ఇవన్నీ వచ్చిన తర్వాత జీవిత విధానంలో మార్పులు వచ్చింది. అట్టి సందర్భంలో చాకలి ఐలమ్మ గారు వెట్టి చేయడానికి నిరాకరించినారు. వారి దేశ్ముఖ్ల అంటే నిజాం తరపున ఉన్న దేశ్ముఖ్లు మొత్తం ఈ పన్నులు వసూలు చేయడము, వెట్టి చేయించుకోవడము, పోలీస్ పటేలు, మాలీ పటేల్ అనే ఆ వ్యవస్థకు మేము వెట్టి ఎందుకు చేయాలి, మీకు ఉచితంగా ఎందుకు ఇవ్వాలి? సరే కౌలుకి ఇచ్చినారు, వీళ్ళకు భూములు లేవు, కౌలు మటుకు ఇవ్వడానికి పర్వాలేదు. కానీ దాన్ని ఆ పాలకుర్తి ప్రాంతంలో ఉన్న దేశ్ముఖ్ అయిన కొండలరావు గారు వ్యతిరేకించి, ఆ ఊరి పటేలు శేషగిరి పటేలు, వీళ్ళంతా పోలీస్ పటేలు, మాలీ పటేలు వీళ్ళు వ్యతిరేకించి అధికంగా ఈ వెట్టి చేయమని ఇవి చేసిన తర్వాత చాకలి ఐలమ్మ గారు మీకు ఇవ్వాల్సిన పని లేదు, మా భూమిలో మేము పని చేసుకుంటున్నాము, న్యాయబద్ధంగా చేసుకుంటున్నాము, మీకు ఇవ్వడానికి వీలు లేదని అప్పుడు ఎదురు తిరిగిన మొట్టమొదటి మహిళగా తెలంగాణ చరిత్రలో లిఖించబడినారు. వారు ఐక్య కమ్యూనిస్టు పార్టీ తరఫున, అంటే వాస్తవంగా చెప్పాలంటే కమ్యూనిస్టు పార్టీలో ఈమె పోయి ఏదో ఫ్రంట్ లైన్లో నిలబడి ఏదో ఉపన్యాసాలు ఉపన్యాసాలు ఇచ్చి ఇవి చేసి అవి చేసిన వాళ్ళు కాదు. సాధారణంగా చరిత్ర ఎవరిని గుర్తుపెట్టుకుంటుంది? గొప్పగా ప్రభావితం చేసి బాగా అద్భుతంగా ఉర్రూతలు ఊహించి అందరినీ అంటే కలుపుకొని తీసుకువెళ్ళే వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు. కానీ అట్టడుగున పోరాటం చేసిన కార్యకర్తలను చాలా తక్కువ గుర్తుపెట్టుకుంటారు. ఈమె న్యాయంగా చెప్పాలంటే ఒక కార్యకర్త, ఆమె వాళ్ళ ఊర్లో ఎదురు తిరిగింది. కానీ దాని ప్రభావము దాదాపు అంటే ఆహా ఈ ఒక్క ప్రభావం ఈ ఎదు ఒక మహిళ ఎదురు తిరిగిన తర్వాత మనం తిరగలేమా అనేది ఎప్పుడైతే మొదలైందో అది తెలంగాణ సాయుధ పోరాటానికి నాంది పలికింది. అందుకనే ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, ఆంధ్ర మహాసభ వీళ్ళందరూ కూడా అదే దేశ్ముఖ్ మీద తిరగబడి వాళ్ళ ఆ పాలకుర్తి దొర ఇంటికి వెళ్ళి మొత్తము ఉన్న వడ్లు అవన్నీ తీసుకొచ్చి పేద ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. పాలకుర్తి ప్రధాన కేంద్రం చాకలి ఐలమ్మ ప్రారంభించిన ఈ చిన్న మార్పుతోటి పాలకుర్తి ప్రధాన ఉద్యమంగా మారి దాని తర్వాత సాయుధ పోరాటం కిందకి అది ఒక పరిణామం చెందింది. అయితే అలాంటప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? చాకలి ఐలమ్మ మీద రకరకాల కేసులు కూడా పెట్టడం జరిగింది, పోలీస్ కేసులు. రేపు మనం మళ్ళీ జరుపుకొని పోయే మహానుభావుడు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి కేసును పోరాడి ఆ ఇప్పుడున్న హైకోర్టులో ఉచితంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పని ఏంటంటే ఈ కమ్యూనిస్టు ఉద్యమాలు చేసిన అన్నిటికీ, నిజాం పోరాటానికి, ఇతర ఈ పోరాటానికి అన్నిటికీ మద్దతు పలికి ఎవరెవరైతే వారి మీద కేసులు పెట్టారో ఆ కేసులన్నీ ఉచితంగా పోరాడి గెలిపించిన గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. వీళ్ళందరూ కలిసి అంటే బద్దం నారాయణ రెడ్డి, బద్దం బాలరెడ్డి, రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, ఇట్లా రకరకాల వ్యక్తులు వీళ్ళంతా కూడా అప్పుడు తెలంగాణకు ఈ నిజాం నిజాం యొక్క నిరంకుశ పాలనకు, ముఖ్యంగా పేదవారి పట్ల వాళ్ళు తీసుకున్న అణిచివేత ధోరణులకు వ్యతిరేకంగా పోరాడి గొప్ప ఉద్యమ స్ఫూర్తిని అందరిలో నింపినారు. మరి ఇది ఎందుకు తెలుసుకోవాలి? ఏ చరిత్ర అయినా ఎందుకు తెలుసుకోవాలి? అసలు చరిత్ర తెలియకపోతే రేపు మనం అంటే ఇప్పుడు కూడా పిల్లలకు అర్థం కావాల్సిందేంది, అందుకంటే అందుకనే మనం ఏ దేశ చరిత్రలోనైనా ఆ దేశ చరిత్రకు సంబంధించిన ప్రధాన ఘట్టాలు, కొంతమంది కార్యకర్తలు, కొంతమంది అమరులు, లాంటి ధీర వనితల యొక్క చరిత్ర జరిగితే మనకు ఒక స్ఫూర్తి వస్తుంది. అట్లాంటి గొప్ప స్ఫూర్తిని స్మరించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ కార్యక్రమాలు మొదలుపెట్టినారు. చాలా సంతోషకరమైన అంశం. ఇందాకనే district B C development corporation officer గారు చెప్పారు, వాళ్ళ మనుమరాలు ఇప్పుడు బీసీ కమిషన్లో మెంబర్గా ఉన్నారని చెప్పారు. అంటే ఇప్పుడు కోటి ఉమెన్స్ కాలేజీ కూడా మనకు వారి పేరు పెడుతున్నారని చెప్పారు. మనకి ఎట్లాగైతే కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన యూనివర్సిటీ పేరు పెట్టినారో అదే పద్ధతిలో కోటి ఉమెన్స్ కాలేజ్కి ఒక ఘనమైన చరిత్ర ఉంది. ఆ ఉమెన్స్ కాలేజ్ కూడా చాకలి ఐలమ్మ పేరు పెట్టడం అది కూడా ముదా. ఎందుకంటే కోటి నడిగడ్డ మీదనే ఈ విప్లవ ఉద్యమాలు కూడా చాలా ఉద్యమాలు జరిగినాయి అప్పుడు తెలంగాణ పోరాటంలో భాగంగా నిజాంకు వ్యతిరేకంగా. కాబట్టి వారి చరిత్రను స్మరించి స్మరి స్మరించుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ వేదికకు అందరికీ మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.